అందరికీ నమస్తే. ఇంతకుముందు వర్ణమాల నేర్చుకున్న వాళ్ళు తర్వాత నెక్స్ట్ మనం పూర్తిగా నేర్చుకోవాల్సింది గుణింతపు గుర్తులు. మరి ఆ గుర్తులు అవి ఎలాగో చూద్దాం. మొదట అచ్చు శబ్దం, తర్వాత గుర్తు ఎలా రాయాలో ఉంది, ఆ గుర్తు పేరేంటో ఉంది టైటిల్లో, తర్వాత హల్లులలో కా అక్షరానికి చూద్దాం. ఆ అంటే తలకట్టు, ఆ అంటే దీర్ఘం, ఈ అంటే గుడి, ఈ అంటే గుడి దీర్ఘం, ఉ అంటే కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘం, రు రుత్వం. ఇక్కడ రూ రుత్వ దీర్ఘం లేదు, కానీ ఇప్పుడు క్రూరుడు అన్నప్పుడు ఉపయోగిస్తాం. ఏ అంటే యత్వం, ఏ అంటే యత్వ దీర్ఘం, ఐ అంటే ఐత్వం. ఇప్పుడు ఓ అంటే ఒత్వం, ఓ ఒత్వ దీర్ఘం, ఔ ఔత్వం. అంతో సున్నా అంటాం, లేదంటే అనుస్వారం అంటాం. మరి అహా లేదు కదా, అయితే దానికి విసర్గ అనే పేరు వస్తుంది. ఇప్పుడు మనం నేర్చుకున్న గుర్తులన్నీ కూడా మనం హల్లులలో కాకు అన్వయిస్తే, కాకు తలకట్టిస్తే కా, కాకు దీర్ఘమిస్తే కా, కాకు గుడిస్తే కి, కాకు గుడి దీర్ఘమిస్తే కీ, ఇలా వస్తాయి. ఆ విధంగా కా నుంచి కహా వరకు మనకు మొత్తం కా గుణింతపు గుర్తులు వస్తాయి. అయితే వీటితో వచ్చే పదాలు ఉదాహరణకి క కలప, కౌ కౌరవులు, కై కైకేయి, ఇలాంటి పదాలు వస్తాయి. వీటితో వచ్చే పదాలు కాతో మీకు ఇంకా తెలిసిన పదాలన్నీ కూడా మీరు వీలైతే కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.